హలో, నేను CS Rao. అంతర్జాతీయంగా ఉండేటువంటి రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతూ ఉన్నాయి. రష్యా చైనా మీద సైనిక చర్యకు సిద్ధం కావాలని చెప్పి america అధ్యక్షుడు ట్రంప్ సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. పెంటాగన్ ఆ విషయాన్ని ధృవీకరించింది. కాకపోతే యుద్ధానికి సన్నద్ధం కాదు, మా యోధుల్ని మళ్ళీ ఉత్సాహపరిచేందుకు, యుద్ధాన్ని నిరోధించేందుకు చర్యలు చేపడతామని చెప్పి పెంటాగన్ చెప్తుంది. america అధ్యక్షుడు ట్రంప్ మాత్రం క్లియర్గా రష్యాని చైనాని నిరోధించడానికి సైన్యం సిద్ధం కావాలి అని చెప్పి చెప్పారు. అంటే మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా, ఆ దిశగా అడుగులు పడుతూ ఉన్నాయా ప్రపంచ రాజకీయాలు అంతర్జాతీయంగా అనేటువంటి చర్చ ఇప్పుడు మొదలైంది. తాజాగా ఆయన చేసినటువంటి ప్రకటన ఒక అణుబాంబు లాంటిది. ఒకవేళ అదే జరిగితే కనుక రష్యా చైనాని america నిరోధించగలదా అని అంటే, చైనా సైనిక ప్రదర్శన చూసిన తర్వాత ట్రంప్కి నిద్రపట్టడం లేదని చెప్పి తెలుస్తుంది. ఎందుకనంటే చైనా నుంచి ఏ దేశాన్నైనా సరే టార్గెట్ చేసేటువంటి మిజైల్స్ ఉన్నాయి, ఎంత దూరంలో ఉండేటువంటి దేశాన్నైనా టార్గెట్ చేసేటువంటి మిజైల్స్ చైనాలో ఉన్నాయని చెప్పేసి విక్టరీ పెరేడ్ సందర్భంగా సైనిక ప్రదర్శన నిరూపించింది. చైనా తన వద్ద ఉన్నటువంటి అణ్వాయుధాలని, రక్షణ ఉత్పత్తుల్ని, సైనిక బలాన్ని విక్టరీ పెరేడ్ సందర్భంగా ప్రదర్శించింది. అది చూసినటువంటి ట్రంప్ వణికిపోతూ ఉన్నారు. చైనా దెబ్బకు ఏమవుతామో అనేటువంటి ఒక ఆందోళన ఆయనలో మొదలైంది. రష్యా చైనాని నిలువరించలేమేమో అనేటువంటి ఒక భయం, ఒక ఆందోళన, ఒక అభద్రత ట్రంప్లో కనిపిస్తూ ఉంది. అందుకే విక్టరీ పెరేడ్ సందర్భంగా చైనాలో ఒకే వేదిక మీద రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ఉత్తర కొరియా చీఫ్ అధ్యక్షుడు కిమ్ కనిపించారు. వీళ్ళ ముగ్గురి కలయిక ట్రంప్కి నిద్రలేనటువంటి రాత్రులను గడిపేలా చేసింది. వాళ్ళ ముగ్గురు కలిశారు అని అంటే ఖచ్చితంగా america నే టార్గెట్ చేస్తున్నారు, america మీద కుట్ర పన్నుతున్నారు అనేటువంటి అభిప్రాయానికి ట్రంప్ వచ్చేసాడు. అందుకే ట్రంప్ కొన్ని గంటల క్రితం ఏం చెప్పారు, ఆ విక్టరీ పెరేడ్ జరుగుతున్నటువంటి సమయంలోనే అసలు చైనాకి విక్టరీ పెరేడ్ నిర్వహించుకునేదానికి కారణం ఆ రోజున america సైన్యం రక్తపాతం చిందించింది, రక్తాన్ని చిందించింది. అది మరిచిపోయి ఇప్పుడు రష్యాతోటి కలిసి సైనిక ప్రదర్శన విక్టరీ పెరేడ్లో కనిపిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని america అధ్యక్షుడు ట్రంప్ గుర్తు చేస్తూ ఉన్నారు. america చేసినటువంటి త్యాగాన్ని కూడా చైనా గుర్తుపెట్టుకోవటం లేదు. జపాన్ మీద యుద్ధానికి రెండో ప్రపంచ యుద్ధంలో విజయం సాధించింది చైనా అని అంటే దానికి కారణం america చేసినటువంటి రక్త త్యాగం అని చెప్పి చెప్తున్నది. సైనికుల రక్తం చిందించారు అక్కడ, అందుకే చైనా గెలిచింది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఆ విషయాన్ని కూడా మర్చిపోయి చైనా అధ్యక్షుడు జిన్పింగ్ రష్యాతోటి కలిసి america మీద కుట్ర పన్నుతున్నారు, దానికి ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ సహకారం అందిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా america మీద కుట్ర జరిగింది, america మీద వాళ్ళు దాడులు చేసే అవకాశం ఉంది, కాబట్టి సైన్యం సిద్ధం కావాలి అని చెప్పి ఆదేశాలు ట్రంప్ జారీ చేశారు. పెంటాగన్ కూడా నిర్ధారించినటువంటి క్రమంలో ఇప్పుడు america మీద రష్యా, చైనా, ఉత్తర కొరియా మోహరించాయి అని చెప్పి చాలా క్లియర్గా అర్థమవుతుంది. రీసెంట్గానే ఉత్తర కొరియా సరిహద్దుల్లో america ని టార్గెట్ చేసేలా అణ్వాయుధాలు ఉన్నాయి అనేటువంటి విషయం కూడా బయటపడింది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే అంతర్జాతీయంగా యుద్ధ వాతావరణం కనిపిస్తూ ఉంది. ట్రంప్ america అధ్యక్షుడు అయిన తర్వాత చోటు చేసుకున్నటువంటి అనేక పరిణామాలను కనుక చూస్తే ఉద్రిక్త వాతావరణం, ఒకవైపు యుద్ధాలు, మరోవైపు వాణిజ్య యుద్ధాలు, ట్రేడ్ వార్, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఆయన అధ్యక్షుడైన తర్వాత america ని నాశనం చేయడంతో పాటు ప్రపంచ దేశాలను కూడా ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాడు ఆయన. అందుకే america లో ఉండేటువంటి పౌరులు ట్రంప్ దిగిపోవాలి అని ప్లేకార్డులు పట్టుకుని నిరసన ప్రదర్శన చేస్తూ రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు america అధ్యక్షుడిగా చేసినటువంటి వాళ్ళు ఇంత దారుణంగా స్వల్పకాలంలోనే తమకున్నటువంటి మద్దతును కోల్పోయినటువంటి వాళ్ళు లేరు అనేటువంటి విషయాన్ని సర్వేల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు అంతర్జాతీయంగా నెలకొన్నాయి. ఒకవైపు ఆయనేమో నోబెల్ శాంతి బహుమతిని కోరుకుంటున్నారు ట్రంప్, ఇంకొక వైపు ఏమో ఆయన యుద్ధానికి సన్నద్ధం కావాలని చెప్పి చెప్తూ ఉన్నారు. భారతదేశాన్ని టార్గెట్ చేస్తున్నారు. భారతదేశం యొక్క రక్షణ వ్యవహారంతో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నారు. ఆయన వాణిజ్యపరమైన యుద్ధాన్ని భారతదేశం మీద చేస్తూ ఉన్నారు. మరోవైపు పుతిన్ తోటి ఆయన భేటీ అయ్యారు రీసెంట్గా. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆ భేటీ అలస్కాలో జరిగింది. అది సక్సెస్ కాలేదు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ మరోసారి రష్యా వెళ్తాను, రష్యా వెళ్ళి పుతిన్ తోటి మాట్లాడతానని చెప్పినటువంటి ట్రంప్ చైనాలో జరిగినటువంటి విక్టరీ పెరేడ్ ఆ వేదిక మీద కనిపించినటువంటి దృశ్యాలను చూసిన తర్వాత ఆయన కళ్ళు దాగిన కోతి మాదిరిగా వైట్ హౌస్లో ఎగురుతున్నాడు అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. వాస్తవంగా america అధ్యక్షుడు తాను 7 యుద్ధాలను ఆపేశాను, వాటిల్లో ఒకటి పాకిస్తాన్ భారతదేశానికి సంబంధించిన యుద్ధం అని చెప్పి చెప్పారు ఆయన. కానీ ఇప్పుడు ఆయనే యుద్ధానికి సన్నద్ధం కావాలని చెప్పి america సైన్యానికి ఆదేశాలు జారీ చేయడం అనేది ఆయన యొక్క నైజానికి ఇప్పుడు అద్దం పడుతుంది. ఒకవైపు భారత్, మరోవైపు చైనా, ఇంకొక వైపు రష్యా, ఈ మూడు దేశాలు ఒకటయ్యాయి. america మీద టార్గెట్ చేస్తూ లేటెస్ట్గా రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా మాట్లాడారు. ఎప్పుడైతే జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇద్దరు మాట్లాడుకున్నారో ఆ వెంటనే america మీద వ్యతిరేకంగా పుతిన్ మాట్లాడటం జరిగింది. ఒక ఎత్తు అయితే అసలు వీళ్ళ కలయికే ఎంత పగడ్బందీగా ఉంది, ఎంత వ్యూహాత్మకంగా ఉంది అని తెలుసుకోవచ్చు. అలస్కాలో ట్రంప్ పుతిన్ కలిసినప్పుడు పుతిన్ మీద america కు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్, నిఘాకు సంబంధించిన ఫ్లైట్ వెళ్ళింది. పుతిన్ యొక్క భద్రతను రష్యాకు సంబంధించినటువంటి నిఘా వ్యవస్థలు ఎంత జాగ్రత్తగా చేసుకున్నాయంటే ఆయన మలమూత్రాలను కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కంటైనర్లో పెట్టి మళ్ళా తీసుకొచ్చారు. అంటే america కి ఏ మాత్రం ఆనవాళ్లు దొరకకుండా, రష్యా అధ్యక్షుడు ఎలాంటి వాళ్ళు, రష్యా అధ్యక్షుడు యొక్క ఆరోగ్యం ఎలా ఉంది, వీటన్నిటిని కూడా తెలుసుకోవడానికి అవకాశం లేకుండా ఆయన మలమూత్రాలను కూడా సపరేట్ కంటైనర్లో తీసుకొచ్చి మళ్ళా రష్యాలో తీసుకొచ్చి రష్యా భూభాగంలో వేయటం జరిగింది. సేమ్ అలానే చైనాలో విక్టరీ పేరేడ్కి హాజరైనటువంటి కిమ్, ఉత్తర కొరియా కిమ్ జిన్పింగ్ తోటి సమావేశం అయ్యారు. ఆ జిన్పింగ్ తోటి సమావేశం అయిన తర్వాత, చైనా అధ్యక్షుడితో సమావేశం అయిన తర్వాత ఆయన వెళ్ళిన వెంటనే కిమ్ కూర్చున్నటువంటి చైరు, ఆయన తాగినటువంటి వాటర్, తాగినటువంటి గ్లాసు, వీటన్నిటిని యుద్ధ ప్రాతిపదికన కిమ్కు సంబంధించినటువంటి అనుచరులు మొత్తం ఆనవాళ్ళన్నింటినీ కూడా క్లియర్ చేశారు రసాయన పదార్థాలతోటి అని చెప్పి ఒక వీడియో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే లాలాజలంలో కానీ, లేదా చర్మానికి సంబంధించినటువంటి కణాల నుంచి కానీ, లేదంటే ఇక్కడ రోమాలు ఉంటాయి, ఈ రోమాల్లో ఏదైనా జారి పడటం కానీ జరిగితే అప్పుడు కిమ్ యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది నిఘా పెట్టచ్చు. అందుకని చెప్పి కొన్ని రసాయనాలతోటి ఆయన తాగినటువంటి మంచినీళ్ళ గ్లాసు, అలాగే ఆయన చేతులు వేసినటువంటి కుర్చీకి సంబంధించిన ప్రాంతాలు, వీటన్నిటిని రసాయనాలతో ఇమీడియట్గా కొన్ని సెకండ్స్ తోటే మొత్తం ఆనవాళ్ళని చెరిపేసి వెళ్ళిపోయారు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఎంత పకడ్బందీగా ఆ దేశానికి సంబంధించినటువంటి అధ్యక్షులు నిఘా విషయంలో ఉంటున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం. సో వీళ్ళ ముగ్గురు కలిశారు. వీళ్ళ ముగ్గురు కలిసి america మీద ఏదో చేయబోతున్నారు అనేది america అధ్యక్షుడు ట్రంప్కు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అందుకే సైన్యాన్ని సిద్ధం కామని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నారు. అంటే america సైన్యం రష్యా, చైనా, ఉత్తర కొరియాని నిలువరించగలదా? అసలు america రష్యా, చైనాని నిలువరించగలదా? ఆ సత్తా, అంత రక్షణ వ్యవస్థ ఉందా దానికి?
రష్యాని కాదని చెప్పి ఏదైనా చేయగలదా america? రష్యా అణు ఉత్పత్తులు కానీ రక్షణ ఆయుధాలు కలిగినటువంటి దేశం అది. america ని ఒక్క దెబ్బలో లేపేసేటువంటి అణ్వాయుధాలు ఉన్నాయి రష్యా దగ్గర అనేది చెప్తూ ఉంటారు. అలాగే చైనా దగ్గర కూడా ఉన్నాయని చెప్పి అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇలాంటి పరిస్థితుల్లో america సైన్యం సిద్ధం కావడం అని అంటే మూడో ప్రపంచ యుద్ధానికి సిద్ధమవుతుందా, లేదంటే కేవలం ఇది ట్రంప్ ఆడుతున్నటువంటి ఒక గేమ్లో భాగమా? మీరేమనుకుంటున్నారు అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.